ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అతి అతిగా పెద్ద గౌరవిస్తున్నట్టుగా బయట నటన లోపల కుళ్ళు కుతంత్రాలతో కుటుంబాన్ని విడదీయాలని కుటుంబాన్ని చేయాలని చేస్తున్నది తెలియదు అనుకుంటున్నాడు పాపం ఆయన పిల్లి పాలు తగినప్పుడు ఎవరు చూడలేదు అనుకుంటారు అలాగా వీళ్ళు చూడలేదు అనుకుంటున్నారు తెలియదు నా ప్రాపర్టీ కన్నా నా కూతురు మీద తాము పరిచయం చేశారట మొదగా బదరాము కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా ఏ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప మొదగా బద్నామ కూతురు ఎందుకు చెప్పాలా ఇప్పుడు ముదుగా బద్నామ కూతురు కాదే మొదుగా బద్నామ ఇంటి పేరు లేదే అమ్మాయికి సిగ్గు లేదా పవన్ కళ్యాణ్ గారు మా పేరు మీ డయాస్లో ఉపయోగిస్తావా ఇది పద్ధత నేను ఒక ఇంకోటి కొత్త విషయం మా అమ్మాయిని చేశావు ఓకే మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయచ్చు కదా పోలీసు భార్యను పరిచయం చేయొచ్చు కదా దయచి పరిచయం చేయి మూడో భార్య పరిచయం చేయి అంటే ఎదరోలు లోకువా ఎదరోలు నీ అవమానిస్తూ ఉంటావు అన్నమాట నీ ముగ్గురు భార్యను తీసుకొచ్చి పరిచయం చేయి ఈడు మొదటి భార్య రెండో భార్య వారు దైవ తెచ్చిసాను మూడో భార్యతో ఉన్నా నేను పరిచయం చేయి మీ ఫ్యామిలీలో జరిగిన సంఘటన మీకు తెలియవా అది చెప్పవా బయటికి నేను సంస్కారం వదిలించి మాట్లాడుతున్నాను పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి దాని చేస్తే పొలిసి పట్టిపోయారు అది చెప్పవా ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే అది చెప్పవా మా కుటుంబం దొరికిందా మీకు మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీద వచ్చాను మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను ఒక మాట కూడా అనలేదు కాకినాడలో పూను కొంచెం తెచ్చేసుకుని ఆవేట్ తెచ్చేసుకుని ఉద్రేకత తెచ్చేసుకుని ఎందుకు మాట్లాడాల ఎందుకు మాట్లాడారు అడుగుతూ ఉన్నాను వేళ ఆ రోజు కాకినాడ మాట్లాడిన తర్వాత నేను ఇస్తే ముదుగా బద్నామం కొడుకు చచ్చిపోయాడట శవాన్ చూడడానికి వెళ్ళండి ముందుగా బద్మనామ భార్య చచ్చిపోయిందంట శవాన్ చూడడానికి వెళ్ళండి బాబు తరుగా ముదుగా బద్దునామాన్ని ఏపరొట్టేసేసి మళ్ళో అమ్మవారి దారిస్తామని చెప్పేసి చెప్పారంట నిన్న జహార్ మదుగాడా అని చెప్పేస్తున్నారట ఓహో ఏమి నటన బాబు మిమ్మల్ని సినిమాలో నటించి చెప్తున్నాను రాజకీయాలు నటనొద్దు బాబు నటించి ప్రధాన మోసం బాబు నువ్వు జ్యోహారం అంటారా అయ్యా నేను ఒకటి కోరుతా ఉన్నాను వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబ చరిత్ర అంతా బట్టబజ్ చేయండి మీరు ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉంటున్నారో అది కూడా బట్టబజలు చేయండి అయ్యా మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ మీ పిల్లల హిస్టరీ అంతా చెప్పండి అయ్యా పబ్బుల్లో ఎవరు తాగి తందని ఆడుతున్నారు ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎవరు ఏ ఎవరితో ఉంటున్నారు దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా పవన్ కళ్యాణ్ గారు మీ ముగ్గు భార్యలు కూడా ఈ మొదటి భార్య వదిలేశానండి రెండో భార్య వదిలేశాను ఈవిడితో ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయండి బాబు చాలా సంతోషిస్తాను అమ్ముడు రిక్వెస్ట్ నాది అయ్యా ఉచ్చు నీచువు లేవా కులాల్లోనూ కుటుంబాల్లోనూ చీచు పెట్టమని మీ గురువుగా చెప్తే మీరు తయారైపోతున్నారే మాలాటి కుటుంబాలు గౌరవంగా బతకూడదు మాట అంటే మీ ఎన్ని కోసం ఎందు అవమానించేస్తారన్నమాట మంచిది బాబు అమ్మాయి వెనకాల ఉన్న గౌరవ పెద్దలకు ఇంకో మనకు కూడా చేయదలుచుకున్నాను నాకు ఆరోగ్యం ఏం తేడా వచ్చినా నా భార్యకి ఏం తేడా వచ్చినా అమ్మాయిని పంపొద్దు అమ్మాయిని పంపొద్దు వెళ్ళమని చెప్పడం కానీ చేయొద్దని వారు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం మా జీవితాలు మా బతుకు మా బతకనామండి ఏ ఎవరు ఆరోగ్యం తేడా వచ్చినా ఏమైపోయినా కూడా అమ్మాయిని వాళ్ళకి పంపకండి పంపు ఏదో సానుభూతి చూపించుకుని నటించకండి వద్దు తెగటమ్మలు చేసేసారు చాలా ఆనందపడతా ఉన్నాను వరువు పది తగ్గిపోయాయి చాలా రిలీఫ్ వచ్చేసింది నాకు చెత్త చెత్త పనులన్నీ రోజూ చేసే కార్య పరిస్థితి లేకుండా నాకు చాలా రిలీఫ్ ఇచ్చారు గౌరవ పెద్దలకి మనం చేసుకుంటా ఉన్నాను చాలా రిలీఫ్ మామూలు రిలీఫ్ కాదు ఆ రిలీఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయకండి హ్యాపీగా ఉన్నాను అమ్మా నువ్వు కూడా తేడా వచ్చినా కూడా వెళ్తాను అని మాట అనుకమ్మా నువ్వు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మీకు ఎం ఎమ్మెల్యే సీట్ ఇస్తానమ్మా నెక్స్ట్ ఈసారి మాత్రం మీ నాన్నగారికి ఈ ఈరోల్లో మీరు జాయిన్ చేసుకోవాలి అన్నారు మా కర్మ అండి మా కర్మ అయ్యా హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాల్లో చిచ్చి పెట్టేసేసి మా అమ్మాయి ఎమ్మెల్యే సీట్ ఇస్తాడా దిక్కు లేదు సీటు పారిపో వచ్చేసాడు భీమవర నుంచి తన్ని తరిమీసారు గాజువాగ నుంచి అండి ఇక్కడ తండ్రి ధరివకపోయారు దరివే తరిగిపోతున్నారు పిఠాపురంలో ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తా ఈ అమ్మాయికి ఓహో హో ఏమి నటన ఏమి నటన అదే చెప్తున్నారు సార్ మీకు అందరికీ బాబు వారు చెప్పండి మీ అందరూ సినిమాలో నటించండి రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేయండి అని చెప్తూ ఉన్నాను మోసపోవడానికి తెలుగు తక్కువ ఎవరు లేరు నయ్యా మీకన్నా ఎక్కువ చదువును ఉన్నారు మీరు మీరు వందల పుస్తకాలు చదివినారు వేల పుస్తకాలు చదివిన మేధావులు ఉన్నారు లక్ష పుస్తకాలు అండి అంటే లక్షల పుస్తకాలు చదివిన అంటే పిఠాపన్న మూడు లక్షల మెజార్టీకి వెళ్తున్నట్టుగా లక్షల పుస్తకాలు చదివేశారు లక్ష పుస్తకాలు చదివేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చిపెట్టి నేర్చుకున్నాడు నేను ట్రైనింగ్ అంతా గురువు కాదండి అయ్యా తీసుకెళ్తారంటే నో ఎంట్రీ ఎవరికి లేదండి గతంలో ఈ పెద్ద మనిషి వస్తాను పోబెట్టారు హెలికాప్టర్ ఎక్కేస్తున్నా వచ్చేస్తా అండి రావద్దు మా ఇంటికి ఆ రోజు చెప్పాను సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పాను సార్ అదే మాట మేము ఉన్నాం సార్ నో ఎంట్రీ అల్లూరు సీతారామరాజు సాక్షి గారు చెప్తానమ్మా సొల్లు సొల్ సొల్లు అండి సొల్లు இங்கே சொல்லு காரிய சூசார் மீது அப்தா செப்படாக்கு சிங்கி பட்டணம் சார்